రైతులకి ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకు ఏం చేస్తుంది అనేది చూస్తుంది, దేశం మొత్తం చూస్తుంది. చూసేదాన్ని వీళ్ళు దాన్ని డైవర్ట్ చేయడం కోసం చేసే డ్రామాలు ఇవన్నీ. మేము దాన్ని రైతుకి మీరు యూరియా అనేది కేంద్రంతో మాట్లాడి సఫిషియెంట్గా కేంద్రంతో మాట్లాడి రైతులకి సరిపడా యూరియాని అందించండి మహాప్రభు, మీ కూటమి ప్రభుత్వాన్ని నమస్కారం అని చెప్తున్నాను తప్ప మిమ్మల్ని ఎండగట్టలా. ఎందుకు ఎండగడతాం? ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలు ఎండగడతారు మిమ్మల్ని, మేము కట్టేదే ఉంది. మీరు ప్రజల మధ్య ఉన్నారు, ప్రజలు ఓటైతే గెలిచారు, ఎట్లా గెలిచారు మీకు తెలుసు, ప్రజలకు చేయండి. కానీ మా మీద ఏదో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మా మీద, మా జగన్మోహన్ రెడ్డి మీద, మా నాయకుల మీద ఏంటంటే అండి, ప్రజలకు చేయండి. మేము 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 ప్రశ్నించింది అదే, మీరు కేంద్రంతో మాట్లాడి ప్రజలకి రైతులకి ఏదైనా ఉంటే సాయం చేయండి, ఆ విధంగా తప్ప ఇవన్నీ మాట్లాడుకుంటూ ప్రెస్ మీట్లు పెట్టేసి అయ్యదని ఇదని ఇదని ఇది ఎక్కడే తీసుకొచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది స్ట్రాంగ్గా ఉంది, ప్రజల మధ్య నాయకుడు ఉంటున్నాడు, నాయకుడు ప్రజలతోనే ఉంటున్నాడు, ప్రజలు నాయకుడితోనే ఉన్నారు. అది జీర్ణించుకోలేక మీరు దాన్ని దీన్ని డైవర్ట్ చేసుకుంటా ఏదో ప్రలోభాన్ని లోన్ చేయడం తప్ప, నూజివీడికి మేకా వెంకట ప్రతాపం అనే నాయన గారు లోకల్, అతని ప్రజల మనిషి, ప్రజల కోసం చేస్తాడు తప్ప ఆయన ఎవరు ఆయన స్వార్థం కోసం ఇంచు కూడా చేయడు. ఆయన ఫోటో చూస్తేనే ఆటోమేటిక్గా ఎవడో వ్యక్తి అయినా ఆటోమేటిక్గా ఆగిపోతాడు. అంటే అతనికి అజాత శత్రువు, శత్రువు ఉండడు, శత్రువు చేసుకుంటే తప్ప అతని శత్రువు ఎవడైనా ఉండడు. అటువంటి వ్యక్తినే రకరకాలుగా అంటున్నారంటే అది హాస్యాస్పదం. మనం ఈరోజు చూస్తున్న పబ్లిక్లో ప్రతాప్ నాని is brand. అదేవిధంగా అతని కొడుకు చంటినాని గారు ఉన్నారు. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏ వ్యక్తి ఎట్లా ఉండాలి, పెద్దవాడిని ఎలా గౌరవించాలి, చిన్నవాడిని ఎలా రిసీవ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరితో మర్యాదపూర్వకంగా మాట్లాడుతూ పార్టీని ఎలా బలోపేతం చేయాలి, గ్రౌండ్ వర్క్ చక్కగా పలకరిస్తూ పోయే నాయకుడు ఆయన. మీరు వాళ్ళ గురించి ఏం చేశారంటే చేసింది ప్రతాప్ నాయన గారు చేసింది చెప్పుకుంటూ పోవాలంటే మీడియా మిత్రులు గంట కూర్చోవాల్సి వస్తుంది. కానీ అవన్నీ చెప్పలేము ఇప్పుడు, ఆల్రెడీ మా ముందు నాయకులు చెప్పారు. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది స్టోరీ. కనుక ప్రతాప్ నాయన గారి గురించి ఏం చేశాడని అనగొద్దు, ఆయన ఏం సంపాదించుకున్నాడు, ప్రజలకి ఏం పెట్టాడు అనేది అడగండి.